హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ టు నైట్ వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. అండ్ దాంతోపాటు ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చేస్తున్నాను అనమాట ఈరోజు. ఇంకా ఈరోజు అయితే కొంచెం తొందరగా అయిపోయే బ్రేక్ఫాస్ట్ అవే అనమాట. ఇంక ఇంట్లో కూడా పెద్దగా ఏం పనులు లేవు, నైటే అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను కాబట్టి ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే ఒక 6కి ఏమో నిద్ర లేచాను. మెలకు రాలేదు నాకు. మామూలుగా డైలీ 5కి లేస్తూ ఉంటాను కదా, బట్ ఈరోజు పిల్లల్ని చదువుకోవడానికి నిద్ర లేపేసి 5కి అంతా కూడా నేను మళ్ళీ పడుకునేసాను. బ్యాక్ పెయిన్గా ఉన్నింది కొంచెము. సో అందుకని చెప్పేసి ఇంకా 6కి ఏమో లేచి బయట చెత్తలోటు చేసుకొని ఇంకా ముగ్గు అయితే పెడుతూ ఉన్నానండి. సో ఆ రోజు మంగళవారము. సో మంగళవారం రోజు అనమాట ఈ వీడియో వచ్చేసరికి. నేను కల్లాపి చల్లలేదండి. సో అందుకే కొంచెం పెద్ద ముగ్గు అయితే పెడుతున్నాను అనమాట. అంటే మంగళవారం శుక్రవారం కల్లాపి చల్లుకుంటాం కదా పేడ వేసి. కాకపోతే ఇంకా నా వల్ల కావట్లేదు ఈ మధ్యకాలంలో, మీకు తెలిసిందే కదా నా హెల్త్ గురించి. సో అందుకని చెప్పేసి నేను ఇంకా ఓన్లీ శుక్రవారం మాత్రమే పేడతో అలుకేద్దాంలే అని చెప్పేసి మిగతా డేస్లో నీళ్ళు చల్లి ముగ్గు పెట్టుకుందామని చెప్పేసి ఇంక ఈ విధంగా నీళ్ళు చల్లేసి ముగ్గు అయితే పెట్టేశాను. సో ఇంకా బయట పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా టిఫిన్ అయితే రెడీ చేయాలి బ్రేక్ఫాస్ట్కి. కొంచెం హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పాను కదా, సో దానికి సంబంధించి అయితే ఇక్కడ రాగి రొట్టెలు చేద్దాం అనుకుంటున్నానండి. సో రాగి రొట్టెలు అయితే చాలా రోజులు అయిపోయింది నేను ప్రిపేర్ చేసుకున్నాను, ఎందుకంటే పిల్లలు పెద్దగా తినరనమాట ఇలాంటివన్నీ. సో చాలా రోజులు అయింది కదా, ఈరోజు చేసామంటే కొంచెం మంచిగా తింటారని చెప్పేసి ఇంకా నేనైతే ఒక హాఫ్ కిలో పైనంత రాగి పిండి అయితే వేసుకున్నాను. సో ఇప్పుడు తినొచ్చు, దీన్ని అలాగే కలిపిన దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నైట్ కూడా చేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. అండ్ ఎంత నానితే ఈ పిండి అంత టేస్ట్ ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఒక 1 అవర్ ముందైతే పిండి అంతా రెడీ చేసి పెట్టేసుకుని ఇంక ఇక్కడ చట్నీ కోసం ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నా. చట్నీ కూడా చాలా సింపుల్గా పల్లీలు, ఎండుమిర్చి, చింతపండు, ఉప్పు, ఈ తెల్లగడ్డ కొంచెం వేసేసుకొని అయితే మిక్సీ పట్టేసుకోవడమే అండి. సింపుల్గా చట్నీ అనమాట ఇది. మామూలుగా నేను ఆనియను, కొత్తిమీర ఇవన్నీ వేసుకుంటాను కదా, పచ్చిమిర్చి, అట్లా కాకుండా ఈ రాగి రొట్టెలకి ఇలా చేసుకుంటేనే బాగుంటుంది అనమాట, చాలా ఈజీగా అయిపోతుంది. అండ్ ఇంకా రాగి రొట్టెల కోసం అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటున్నా. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువగానే పడుతుంది కాబట్టి సో కొంచెం ఎక్కువ ఆయిలే తీసుకుంటున్నాను అనమాట ఇక్కడైతే. సో నేనైతే రాగి రొట్టెలకి ఇక్కడ ఒక నూలు క్లాత్ ఉంటుంది కదా, సో దాన్ని అయితే తీసుకున్న ఒక వైట్ కలర్ది. సో దానిపైన రాగి రొట్టెలు ఒత్తుకుంటూ ఇంకా పెనం పైన అయితే వేసి కాల్చుకోవడమే. మామూలుగా మనం చపాతీ ఎలాగైతే కాల్చుకుంటామో సేమ్ అలాగే అనమాట. అందరికీ తెలిసే ఉంటుంది రాగి రొట్టెలు ఏం పెద్ద కష్టమైన రెసిపీ ఏం కాదు. బట్ నేను ఇంకా చాలా రోజులు అయింది అసలు వీడియోస్లో ఎప్పుడు కూడా ఈ రాగి రొట్టెలు చేసి చూపించిందే లేదని చెప్పేసి ఈ రోజు అయితే మీకు షేర్ చేసుకుందాం అనుకుంటూ ఉన్నాను. సో అందుకోసమని క్లియర్గా చెప్తున్నాను అనమాట. ఇంక ఈ రాగి రొట్టెల్లోకి వచ్చేసరికి రాగి పిండి, సాల్ట్, ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, కొంచెం జీలకర్ర, ఇవన్నీ కూడా కొంచెం కచ్చా పచ్చగా మిక్సీ పట్టేసుకునైనా కలుపుకోవచ్చు. లేదనుకుంటే కొంచెం సన్నగా మనకి ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసైనా ఇందులో వేసుకోవచ్చు.
కుదిరితే ఇంకా మెంతాకు కానీ, లేకపోతే ఆకుకూరలు ఏదైనా పాలకూరాకు, మెంతాకు, మొలకాకు ఇలా ఏదైనా సరే పొనగంటాకు, ఇలా మునగాకు ఇవన్నీ కూడా ఇందులో మనం కట్ చేసి వేసుకోవచ్చు. సో నేనైతే ఇంకా ఆ రోజు కూరాకు ఏం లేదని చెప్పేసి మామూలుగానే వేశాను. అండ్ వీటన్నిటితో పాటు కూడాను అంటే ఆనియను, పచ్చిమిర్చి, అలాగే కొంచెం కొత్తిమీర, ఇంకా జీలకర్ర, వీటన్నిటితో పాటు మెంతాకు కానీ మునగాకు కానీ ఇలా ఏదైనా ఆకుకూర వేసుకొని కొంచెం నానబెట్టిన పచ్చిశనగపప్పు కూడా వేసుకొని అయితే మనం పిండి అనేది ముద్దగా రెడీ చేసుకోవాలి. చపాతీ పిండి ఎలాగైతే రెడీ చేసుకుంటామో అదేలాగా రెడీ చేసుకొని ఒక 1 అవర్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి. సో 1 అవర్ తర్వాత ఒక నూలు క్లాత్ తీసుకొని ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే రొట్టెలాగా ఒత్తుకోవాలండి. సో కొంచెం ఆయిల్ అనేది వేసుకుంటూ ఒత్తుకున్నామంటే అంటుకోకుండా బాగా వస్తాయన్నమాట. సో చూసారు కదా ఎంత మంచిగా వస్తున్నాయో. ఆయిల్ కాకపోతే కొంచెం ఎక్కువగా తీసుకుంటుంది అనమాట ఇది, కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది అండ్ హెల్త్కి కూడా మంచిది కాబట్టి. సో అప్పుడప్పుడు పిల్లలకు కూడా ఈవినింగ్ స్నాక్స్గా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ ఇలా చేసి పెడితే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా మా వారికి అయితే చాలా ఇష్టం. మా ఊర్లో ఉండేటప్పుడు మా అత్తయ్య చేసి పెట్టేవాళ్ళు అనమాట. సో అట్లా అక్కడ పొనగంటాకు, మునగాకు ఇలాంటివి వేస్ట్ చేసేవాళ్ళు. చాలా మునగాకు అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమంది ఇట్లా ఆకుకూరలు వేస్ట్ చేస్తారో కామెంట్స్లో షేర్ చేయండి. సో నేనైతే ఇంకా టిఫిన్ చేసేసాను, పిల్లలు కూడా పెట్టేశాను.
హాయ్ అండి. సో ఇప్పుడే పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు. నిజంగా నేను పొద్దున్న చేసేటప్పుడు వాళ్ళని అడిగే చేశాను అనమాట, రాగి రొట్టెలు చేస్తానని చెప్పేసి. కానీ రాగి రొట్టెలు ఇంకెప్పుడు చేయొద్దని చెప్పేశారు మొగం మీదనే. ఏమంటే వాళ్ళకి ఇట్లాంటి ఫుడ్ అంతా నచ్చదనమాట. అదే మ్యాగీ, నూడిల్స్, పాస్తా ఇలాంటివి చేసి పెడితే మంచిగా తినేసి వెళ్తారు. నాకేమో ఆ మ్యాగీ అవన్నీ పెట్టాలంటే నచ్చదు. సో అట్లా ఇంకా రాగి రొట్టెలు చాలా రోజులు అయింది చేసి, ఈ మధ్య ఇంట్లో కూడా కొంచెం నాకు ఫీవర్ వచ్చింది. సో ఇంట్లో కూడా కొంచెం వీక్గా ఉన్నారు కదా పిల్లలు అని చెప్పేసి చేద్దామని ఈరోజు వాళ్ళని అడిగే చేశాను.
ఇంకా అక్కడ సాంగ్స్ వెళ్తున్నాయి బ్యాక్గ్రౌండ్లో, అందుకే ఇక్కడ మ్యూట్ చేసేసాను అనమాట. సో మా పిల్లల్ని మార్నింగ్ నాకు డైలీ కూడా అలవాటు అండి అడగడం అయితే, మధ్యాహ్నం లంచ్ ఏం కావాలి, అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం కావాలని చెప్పేసి. సో ఈరోజు రాగి రొట్టెలు చేసేది కూడా అడిగాను అనమాట. ఇంకా చాలా రోజులు అయింది కదా చేయమన్నారు, కానీ చేస్తే నిజంగానే చాలా బాగున్నాయి తినడానికి. మా వారికి అయితే బాగా నచ్చాయి. అండ్ ఆ చట్నీ కాంబినేషన్ అయితే సూపర్గా ఉన్నింది. నేను కూడా 3 రొట్టెలేమో తిన్నాను ఆ రోజు మార్నింగ్. కానీ మా పిల్లలకి ఏంటంటే, అంటే మా పిల్లలే కాదు చాలామంది పిల్లలైతే ఈ మ్యాగీ, నూడిల్స్ ఇలాంటి దోశ, ఇడ్లీ వీటికే ఎక్కువ అడిక్ట్ అయిపోవడం వల్ల ఏ ఫుడ్ హెల్తీగా పెట్టినా కూడా తినట్లేదన్నమాట. అదే నూడిల్స్ కానీ మ్యాగీ కానీ ఇట్లాంటివి ఏదైనా పెట్టామనుకోండి, డైలీ దోశ పెడితే కూడా వద్దనకుండా తినేస్తారు మా పిల్లలైతే. కానీ ఇట్లాంటివి చేసి పెడితే మాత్రం తినరనమాట. నేను ఇంకా రెండు రెండు వేసిచ్చి పక్కన కూర్చున్నాను అనమాట. వాళ్ళు బలవంతంగా ఒక హాఫ్ లేకపోతే ఒకటి అట్లా తినేసి ఇంకా వెళ్ళిపోయారు. సర్లే అని చెప్పేసి మిగతా పిండి అంతా కూడా నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా, నైట్ కానీ రేపు కానీ చేసుకుందాంలే అని చెప్పేసి. ఇంకా నేనైతే ఒక రెండో మూడో వేసుకున్నానండి. ఎంత బాగుందంటే టేస్ట్.
ఇంకా దీంట్లో కనుక మంచిగా ఆకుకూరలు కూడా కట్ చేసి వేసుకుంటే ఇంకా అదిరిపోతుంది. నాకైతే చాలా చాలా నచ్చేసింది. నేను ఇక్కడ వీడియో కోసం కాదు కానీ రియల్గానే నా ఎక్స్ప్రెషన్ చూడండి, ఇక్కడ నేను ఎంత మంచిగా తింటున్నాను. చాలా చాలా ఇష్టం. మీలో ఎంతమందికి రాగి రొట్టెలు ఇష్టము, అందులో ఆకుకూరలు యాడ్ చేసి ఎంతమంది చేస్తారో కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ ప్రాసెస్ అయితే నేను క్లియర్గా చూపించలేకపోయాను, అట్లీస్ట్ షార్ట్ వీడియో అయినా తీసుంటే బాగుండేది. బట్ నేను ఆ రోజు నాకెందుకు ఐడియా రాలేదనమాట. మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కదా, సో ఆ టైంలో తొందర తొందరగా చేసేయాలి, పిల్లల్ని రెడీ చేయాలి, 8కంతా పంపించాలి కాబట్టి ఆ హడావుడిలో ఉంటాను కదా, సో వీడియో పైన ఫోకస్ రాలేదనమాట. సో ఇంకా నేను కూడా తినేసాను. తినేసిన తర్వాత అయితే ఇంకా నేను మా వారిని అయితే వెజిటేబుల్స్ అవి తీసుకురమ్మని చెప్పున్నాను అనమాట. ఇంకా పిల్లల్ని ఇద్దరిని కూడా స్కూల్లో వదిలేసి దాని తర్వాత అయితే ఇంకా వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని వచ్చారు. ఇంకా ఆనియన్స్, ఇంకా తెల్లగడ్డలు ఇవన్నీ కూడా మాకు వీక్లీ వన్స్ అట్లా తీసుకుంటాం అనమాట. ఒక 2 కేజీ ఆనియన్స్, అలాగే ఒక పావు కేజీ కానీ హాఫ్ కేజీ కానీ వెల్లుల్లి తీసుకున్నాము, అంటే తెల్లగడ్డలు తీసుకున్నామంటే నాకు ఒక వారం 10 రోజులు వస్తాయి. ఇంకా వీటితో పాటు మొలకాకు కూడా తీసుకురమ్మని చెప్పాను అనమాట. పప్పుకు చాలా బాగుంటుంది. అంటే మొలకాకు అంటే తోటకూరాకు ఉంటుంది కదండి, సో తోటకూరాకులోనే చిన్న సైజు మొలకల్లాగా ఉంటుంది కదా అదనమాట. సో అంటే తోట కూడా పెద్ద పెద్దదిగా ఉంటుంది కదా, సో అట్లా పెద్దదిగా ఉండేది మనం తాలింపులు వేపుడు చేసుకుంటాము. అలా కాకుండా దానికంటే మీడియం సైజు ఉన్నదాన్ని మనం పప్పులోకి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ నేనైతే ఇంకా ఆకుకూర మళ్ళీ మరుసటి రోజు కంటే వాడిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా ఫ్రెష్గా ఉన్నప్పుడే చేసేద్దామనేసి ఈరోజైతే వండేసాను అనమాట. సో ఆకుకూర పప్పు అయితే చాలా బాగుంటుందండి. ఈ మొలకాకు ఎవరైనా ట్రై చేయకపోతే చేయండి. మామూలుగా మనం పప్పు ఎలాగైతే రెడీ చేసుకుంటామో సేమ్ ఇది కూడా అంతే. పప్పు వేసుకొని కందిపప్పు, పచ్చిమిర్చి, టొమాటో, వెల్లుల్లి, అలాగే ఈ ఆకుకూరను వేసేసుకొని కొంచెం అంత కారం కూడా యాడ్ చేసుకొని, అంటే పచ్చిమిర్చి తక్కువగా వేసుకొని కారం పొడి వేసుకొని ఒక 3 విజిల్స్ పెట్టుకొని వెనిపేసి తిరగబాత వేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది అనమాట. అండ్ తిరగబాతలో కూడా పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు, ఆనియను, కరివేపాకు ఇవి వేసేసుకొని ఆవాలు వేసుకొని జీలకర్ర వేసుకొని మామూలుగా పోపు ఎలా పెట్టుకుంటామో అదే విధంగానే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇంకా ఇది ఈవినింగ్ అనమాట, అంటే ఒక 6:30 ఆ టైంకండి. సో మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేసేంత వరకు నేను వీడియో షూట్ చేశాను. దాని తర్వాత ఈవినింగ్ నుంచి కంటిన్యూ చేశాను అనమాట. ఇంకా అప్పుడు ట్యూషన్ నుండి పెద్దమ్మాయి వచ్చింది. సో రాగి రొట్టె ఒకటి కాల్చిస్తానంటే వద్దని దండం పెట్టేసి వెళ్ళిపోయిందనమాట. చెప్పాను కదా మా పిల్లలతో చాలా కష్టం నాకైతే, అస్సలు ఇంకా ఒప్పుకోరనమాట. వాళ్ళకి నచ్చంది ఏదైనా చేస్తే మాత్రం మనం ఎంత బలవంతం చేసినా ఇంకా అస్సలు తలకిందలైనా కూడా తినరనమాట. అట్లా నాకంటే వద్దంటే వద్దనేసింది. చాలా కష్టం మా పిల్లలతో వేగడం అయితే ఇలాంటి విషయాల్లో. అండ్ కొన్ని విషయాలు చెప్పిన మాట బాగా వింటారు, బట్ ఫుడ్ విషయంలో అస్సలు ఇంకా మన మాట వినరనమాట. ఇంకా వాళ్ళ నాన్ననైతే పోలీ కావాలని చెప్పింది. సో వాళ్ళ నాన్న ఇంకా పెద్దమ్మాయి అంటే కొంచెం ఎక్కువ అనమాట లవ్. సో అట్లా అడగగానే ఇంకా పోలీ అయితే తీసుకొని వచ్చారు. అంటే ఇద్దరు పిల్లలు ఈక్వలేండి, మళ్ళీ దానికి కూడా ఏమైనా అంటారేమో. సో ఇద్దరు సమానమే, కాకపోతే కొంచెం అంత అంటే తను కొంచెం వీక్గా ఉంది కదా, ఏం అడిగినా తీసుకొచ్చి పెట్టడం అట్లా చేస్తూ ఉంటారు. ఇంకా 4 పోలీలు ఏమో తీసుకొచ్చారు, నాకు కూడా చాలా ఇష్టం. సో మా అమ్మాయి అక్కడ ఫేస్ వాష్ చేసుకుంటూ ఉండే, సో ఆ లోపల నేను తినేస్తున్నాను అనమాట ఇక్కడ.
ఒకటేమో తిన్నాను. ఇంక ఈ మధ్యకాలంలో కొంచెం స్వీట్స్ అవి ఎక్కువ తినేసానులేండి. వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి ఈ టైంలో ఫుల్గా తిన్నానమాట. అందుకని చెప్పేసి నేనైతే ఇంక ఇక్కడ ఒకటేమో తింటూ ఉన్నా. ఇంకా ఈవినింగ్ టైం కదా, అట్లా సోఫాలో పడుకొని ఇంకా వీడియోస్ అవి కట్ చేసుకుంటానమాట. మళ్ళీ వాయిస్ ఓవర్ అనేది ఒకసారిగా కూర్చొని ఇస్తూ ఉంటాను. సో అట్లా వీడియోస్ అన్నీ కూడా కట్ చేసుకుంటూ ఉన్నాను కాబట్టి ఇంకా కళ్ళు మంటలు వస్తాయి, ముందుగానే మనకి హెడేక్ ఉంది. సో అందుకని చెప్పేసి ఇంకా స్పెట్స్ పెట్టుకున్నాను అనమాట. ఇంకా స్పెట్స్ పెట్టుకుంటే నాకేదో కళ్ళు కనిపించినంత ఫీలింగ్ వస్తుందన్నమాట అక్కడ వీడియో షూట్ చేస్తూ ఉంటే. సో అందుకని చెప్పేసి ఇంకా స్పెట్స్ తీసేసాను కాసేపు. మళ్ళీ కొంచెం కళ్ళు మంటగా అనిపిస్తూ ఉన్నింది. సరే అని చెప్పేసి ఇంకా మళ్ళీ వేసుకొని కూర్చొని ఇంకా బట్టలన్నీ కూడా వాష్ చేసి ఉన్నాయి, ఎక్కువగా ఉన్నాయి ఈరోజు. సో అవన్నీ కూడా మడిచేస్తూ ఉన్నానండి. నాకైతే హెల్త్ బాగున్నా బాగాలేకపోయినా, బట్టలు అంటే మాసిపోయిన బట్టలు ఉతకకుండా ఉన్నా, లేదనుకుంటే మడచాల్సినవి ఇలా ఉన్నా నా వల్ల అస్సలు కాదనమాట. నిద్ర పట్టదు, ఆకలి కూడా వేయదు, చాలా కోపం కూడా వచ్చేస్తూ ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఇంకా అంటే ఆ రోజు వాష్ చేసినవి ఆ రోజే మడిచి పెట్టేసుకుంటాను. పొద్దున ఆర్ఎస్ఎస్ వచ్చామనుకోండి వాష్ చేసి ఈవినింగ్ అంతా తీసుకొని వచ్చి ఎక్కడొక్కడ మడిచి పెట్టేసుకుంటానమాట. సో నాకు అట్లనే ఇష్టము. ఇంకా కుర్చీల్లో వేసి ఉడ్డలుడ్డలుగా పెట్టడము, లేకపోతే బెడ్ పైన ఉడ్డలుడ్డలుగా వేసేయడం నాకు అస్సలు నచ్చదు. బట్టలు అనేది ఎప్పుడు కూడా వాష్ చేసామా, వాటిని మడిచి పెట్టేసామా, ఐరన్కి ఇవ్వాల్సినవి ఇచ్చేసామా, ఇలానే నాకు అలవాటు అనమాట. సో మన పని మనం పర్ఫెక్ట్గా చేసుకుంటే ఇంట్లో కూడా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అండ్ ఇల్లు కూడా చూడడానికి నీట్గా ఉంటుంది. సో రోజు మనం మెయింటెనెన్స్ అనేది నీట్గా చేసుకుంటూ ఉంటే ఇల్లు అనేది రోజు నీట్గానే ఉంటుంది. అలా కాకుండా మనము ఒక్కసారిగా పని పెట్టుకున్నాం అనుకోండి, నెలకు ఒకసారో 10 రోజులకు ఒకసారి అట్లా ఇబ్బంది ఎక్కువైపోతుంది. సో అందుకని చెప్పేసి ఈ మాత్రం పెట్టుకొని నాకు బ్యాక్ పెయిన్, ఇంక ఈ మధ్య సయాటికా ప్రాబ్లము ఇవన్నీ వచ్చేసాయి. అలాంటిది ఇంకా ఒక్కసారిగా పనులు క్లీనింగ్స్ అవి పెట్టుకునే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి. సో అప్పుడు పని అప్పుడే చేసేసుకుంటే కొంచెం మనకి రెస్ట్ దొరుకుతుంది అండ్ ఇల్లు కూడా నీట్గా ఉంటుంది. అండ్ ఇంకా నైట్ అయిపోయింది, 9 ఏమో అయిపోయిందండి టైము. సో పిల్లలు ట్యూషన్ నుండి వచ్చారు, ఇంకా డిన్నర్ అవి తిన్నాము. తినేసిన తర్వాత పిల్లలు పడుకోవడానికి చాపలేసుకుంటూ ఉన్నారు. ఇంకా నేనైతే గిన్నెలన్నీ కూడా వాష్ చేస్తూ ఉన్నాను, ఇంకా నైట్ తిన్నవి అవి. సో రోజు కూడా ఇంతే, కిచెన్ అవి వంట అంతా చేసి అంటే డిన్నర్ చేసి తినేసిన తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టేసి పడుకునేసాం అనుకోండి, ఈ గిన్నెలన్నీ కడిగేసి మార్నింగ్కి మనకి ఈజీ అవుతుంది అనమాట ఇంట్లో పనులు చేసుకోవడానికి వాటికి. సో అందుకని చెప్పేసి ఇంకా అన్నీ కూడా నిద్ర వస్తుంది నాకు, అయినా కూడా ఇవన్నీ చేసేసి పడుకునేసాం అనుకోండి, మళ్ళీ కొంచెం మార్నింగ్కి బాగుంటుంది కదా పీస్ఫుల్గా, అందుకని చెప్పేసి ఇంకా కడిగేస్తూ ఉన్నా. అలాగే ఇంకా బిగ్ బాస్ కూడా స్టార్ట్ అయింది కదా, సో ఆ షో కూడా చూస్తానమాట ఒక హాఫ్ అన్ అవర్. అంటే కూర్చొని టీవీలో చూసేంత టైం ఉండదు, ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత పడుకుంటాను కదా, పడుకున్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్సే వస్తుంది కదా షో అనేది మనకి. సో నాకు జియో హాట్స్టార్కి రీఛార్జ్ చేసుకున్నాను అనమాట నేను. సో అందులో అయితే చూసేస్తూ ఉంటాను. నాకు నైట్ వీలు పడలేదంటే డే టైంలో ఏదో ఒక టైంలో అయినా చూస్తానమాట. అస్సలు బిగ్ బాస్ షో అనేది నేను స్టార్టింగ్ సీజన్ 1 నుంచి సీజన్ 9 వరకు అస్సలు నేను మిస్ అయిందే లేదండి. ప్రతిసారి ప్రతి సీజన్ కూడా చూస్తానమాట. ఎందుకో తెలియదు, నాకు చాలా ఇష్టం బిగ్ బాస్ షో అంటే.
సో మార్నింగ్ 5కి 4కి కూడా నిద్ర మెలకు వచ్చేస్తే ఆ టైంలో కూడా మొబైల్ తీసుకొని ఆ రోజు ఏం జరిగిందని చూసే అలవాటు బాగుంది నాకు. లైవ్ కూడా చూస్తూ ఉంటా అప్పుడప్పుడు నేను 24/7. సో అంత పిచ్చి అనమాట నాకు. మీలో ఎంతమంది బిగ్ బాస్ చూస్తారు అండ్ మీకు ఎవరు ఫేవరెట్ ఉన్నారో చెప్పండి. నాకైతే ప్రస్తుతానికి ఎవరు ఫేవరెట్ అనిపించట్లేదు. ఇంకా చూడాలి గేమ్ ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి చూస్తూ ఉంటే ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. సో అప్పుడు చెప్తాను ఫేవరెట్ ఎవరని చెప్పేసి. బట్ ప్రస్తుతానికైతే ఇంకా ఎవరు లేదనమాట. ఇంకా రేపటి కోసం ఇక్కడ పెసరపప్పు అవన్నీ కూడా నానబెట్టుకుంటూ ఉన్నానండి. రేపు కూడా ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనమాట. సో దానికోసం అని చెప్పేసి ఇంక ఇక్కడ పెసర గింజలు ఉంటాయి కదా, సో అవైతే నానబెడుతూ ఉన్నా. సో రేపైతే పెసరట్టు వేద్దాం అనుకుంటూ ఉన్నాను. ఆ పెసరట్టు కూడా మా పిల్లల్ని చాలా కష్టం మీద ఒప్పించి తినిపించాలి. బట్ వాళ్ళని అడగకుండా చేస్తున్నాను నేనైతే. అప్పటికే వాళ్ళు పడుకునేసున్నారు. సో నేను కిచెన్ అంతా శుభ్రం చేసేసి ఇంకా లాస్ట్లో పడుకునేటప్పుడు ఇంకా పెసర గింజలు అయితే నానబెడుతూ ఉన్నా. గ్రీన్ ఉంటాయి కదా, అంటే పొట్టున్నవి, అవైతే నానబెడుతూ ఉన్నానండి. పెసరట్టు ఉప్మా చేద్దామని ఒక ప్లాన్ చేసుకున్నా. నేను ఇంతవరకు పెసరట్టు ఉప్మా ట్రై చేసింది లేదు, మీరు నమ్ముతారో లేదో తెలియదు. కానీ పెళ్ళికి ముందు నుంచి పెళ్ళి అయిన తర్వాత కానీ ఇప్పటి వరకు నేను ఎప్పుడు కూడా పెసరట్టు తిన్నాను, బట్ ఇంట్లో ఎప్పుడూ ట్రై చేయలేదు. సో ఫస్ట్ టైం నేను ట్రై చేస్తున్నా. ఎలా వచ్చింది ఏంటని చెప్పేసి రేపటి వీడియోలో చూడండి. నిజంగానే నేనే షాక్ అయిపోయాను అనమాట. సో అది. సో నేనైతే ఇక్కడ పెసరట్టు కోసం 1.5 గ్లాసు పెసర గింజలు వేసుకున్నాను. సేమ్ గ్లాస్లో 3/4 గ్లాస్ అంతా బియ్యం వేసుకున్నాను. అండ్ ఈ రెండు కూడా వేసేసుకొని ఈ రెండింటిని మంచిగా వాష్ చేసి కడిగేసి సో వీటిని అయితే నానబెట్టేసుకోవాలండి నైట్ అంతా కూడాను. అండ్ వీటితో పాటు అటుకులు కూడా ఒక గ్లాస్ అంత అటుకుల్ని మనం నానబెట్టేసుకొని మనం మిక్సీ పట్టుకుంటాం కదా రుబ్బేటప్పుడు, అందులోకి అయితే వేసుకోవాలన్నమాట అటుకుల్ని కూడాను. సో పెసరట్టు ఎలా వచ్చింది ఏంటని చెప్పేసి రేపటి వీడియోలో అయితే చూసేద్దాం. అంతవరకు keep watching our channel. Thank you so much friends. Bye bye, take care.